Hi friends, welcome to Village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ఆలూ కర్రీ. రొట్టెలోకి, అన్నంలోకి, చపాతీలోకి ఇలా దేనిలోకైనా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎప్పుడు తిన్నా ఇలాంటి ఆలూ కర్రీ తినాలనిపిస్తుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అయితే ఈ ఆలూ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎంతో, ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా 3 ఆలూలను తీసుకొని 4 ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో ఉడకబెట్టుకోవాలి. ఆలును ఎప్పటికీ మెత్తగా ఉడకబెట్టద్దు, చాలా స్మూత్గా అయిపోతుంది. అప్పుడు కూరకు టేస్ట్ తగలదు. ఎందుకంటే ఎక్కువ కూరలో కరిగిపోతుంది ఆలు. అలా మెత్తగా ఉడకబెట్టకుండా మీడియంగా ఉడకబెట్టి మనం తోలు తీసే వీలుండేలాగా చేయాలి. మరో ప్యాన్ స్టవ్ మీద పెట్టి దానిలో 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 4-5 చెక్క లవంగా చెక్క మొగ్గలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని అవి వేసి బాగా మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టి వేయించాలి. చూసారా, బాగా వేగాయి. మాడిపోకుండా మనం ఇవి తీసి మిక్సీ జార్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు ఇవ్వాలి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా చేసి వేసేయాలి. తర్వాత 2 పచ్చిమిర్చిని 4 చీలికలు చేసేసి వేసేయాలి. మనం ఇప్పుడు ఈ పోపు వేగేలోపు మనం మిక్సీ పట్టుకోవాల్సిన మసాలా గురించి చూద్దాము. మనం వేయించుకొని పక్కన పెట్టుకునేవి బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత నేను ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి మిక్సీ పట్టాను. వెల్లుల్లి రెబ్బలు వేసాను. తర్వాత 1 కప్పు టమోటా ముక్కలు వేసి మిక్సీ పట్టాను. అంతలోపు మనం తయారు చేసుకున్న పోపు బాగా గోల్డెన్ కలర్ వచ్చి వేగింది. చూసారా, పర్ఫెక్ట్గా వేగింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆ మసాలా పేస్టును ఈ పోపులో వేసి కొద్దిసేపు ఈ నూనెలో బాగా వేగనివ్వాలి. అలా నూనెలో ఈ పేస్ట్ మగ్గుతేనే చాలా టేస్ట్ వస్తుంది. మనం పక్కన 3 పెద్ద సైజు టమోటాలు కోసి పక్కన పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా మనం ఈ పేస్ట్ను ఆయిల్లో మగ్గనిచ్చాం కదా, ఆ పేస్ట్లో ఈ ముక్కలు వేసి బాగా కలపాలి. ఈ పేస్టు ఈ టమోటా ముక్కలు కలిసిపోయేలాగా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి ఈ టమోటా ముక్కలు కూడా మెత్తబడుతుంది. టమోటా ముక్కలు మెత్తబడేలోపు 1 స్పూన్ సాల్ట్ వేసుకొని సగం స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఇవి బాగా కలిసేలాగా కలిపి 1 స్పూన్ కారం కూడా వేసుకున్నాను. అంతా కలిసేలాగా బాగా కలిపిన తర్వాత నేను 1 గ్లాస్ నీళ్లు తీసుకొని వేసానండి. మా ఇంట్లో కర్రీ కొద్దిగా చిక్కగా ఉంటేనే, ఏ కూర అయినా సరే కొద్దిగా చిక్కగా ఉంటేనే తింటారు. అందుకే నేను ఈ కూర బాగా చిక్కబడేలాగా కొద్దిసేపు మూత పెట్టేసి 10 నిమిషాల పాటు టమోటో ఉడికేలాగా చూసుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే చూసారా, టమోటో పర్ఫెక్ట్గా ఉడికిపోయింది.
ఈ పులుసు కాస్త చిక్కబడింది. పులుసు ఈ స్టేజిలో ఉన్నప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బంగాళాదుంప పైన పొప్పి తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో చేసుకొని ఇలా ఈ సైజులో చేసుకొని మనం మరుగుతున్న పులుసులో ఈ బంగాళాదుంపను వేసేయాలి. బంగాళాదుంప కూడా బాగా ఈ పులుసునంతా అబ్జర్వ్ చేస్తుంది. ఈ బంగాళాదుంప వేసినప్పుడు పులుసు కాస్త ఇంకా మరి కొద్దిగా చిక్కపడిపోతుంది. అప్పుడు సూపర్ టేస్ట్ వస్తుంది. చూసారా, పర్ఫెక్ట్గా ఆలు అంతా ఆ పులుసును అబ్జర్వ్ చేసుకుంది. మరో 5 మినిట్స్ పాటు మూత పెట్టేసి నూనె పైకి తేలేలా వదిలేయాలి. తర్వాత 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూస్తే చూసారా ఎంత సూపర్గా ఉందో. ఈ ఆలూ కర్రీ చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి, దేనిలోకి తిన్నా వావ్ సూపర్, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చూసారా, ఈ ఆలూలు కూడా పైకి కనిపిస్తూ చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఈ ఆలూ కర్రీ ఇలా చేసి తింటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.